Hi everyone, welcome to our channel Kushi Manikyam. Kushi birthday vlog కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు కదా. ముందు నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. kushi చూసారు ఎంత చక్కగా రెడీ అయిందో. జూలై 26 kushi బర్త్డే కదండి. ఎర్లీ మార్నింగ్ అయితే గుడికి తీసుకెళ్ళి అత్తయ్య వాళ్ళ తీసుకెళ్ళి ఆ టైం స్పెండ్ చేసాము. అత్తయ్య ఆశీర్వాదం అయితే తీసుకొని నెక్స్ట్ అయితే అక్కడి నుంచి వదిన ఇంటికి స్వీట్ పెట్టుకుని వెళ్ళి అక్కడ కూడా చాలా టైం స్పెండ్ చేసాం. మధ్యాహ్నం 2:30 అయితే అయిపోయింది. ఎందుకు బర్త్డే చేయాలన్న ఆలోచన కూడా నాకు లేదు. బట్ మా వాళ్ళు కొంచెం ఫోర్స్ చేయడం వల్ల మేమైతే cake మ్యాజిక్కి వెళ్ళి ఈ కేక్ని అయితే ఆర్డర్ ఇచ్చాం. డిజైనర్ cake కదండి, కొంచెం టైం పడుతుంది అన్నారు. cake డాలీ బొమ్మ చూసారా, వైట్ ఫ్రాక్ తీసి నేను ఈ పర్పుల్ కలర్ అయితే నేను డిజైన్ చేయించుకున్నాను. cake వచ్చి 1600 అయితే పడింది. డిజైనర్ cake అంది, కొంచెం కాస్ట్ అయితే పడుతుంది. బట్ కూల్ cake కదా, నార్మల్ కేకే. కుషిని చూసారా, ఈవినింగ్ బర్త్డేకి అయితే మేము ఇలా రెడీ చేస్తాం. బట్ kushi ఫేస్లో అయితే అంతలా ఎనర్జెటిక్గా లేదు, ఎందుకంటే కుషికి ఫీవర్ కదండి, అందుకని నేను బర్త్డే కూడా చేయదలుచుకోలేదు. బట్ మా కజిన్ సిస్టర్స్ అయితే చాలా ఫోర్స్ చేస్తారు. అత్తయ్య ఇంటికి ఉన్నా కూడా నాకు కాల్ చేసి చేద్దాం చేద్దాం అని చెప్తే అలా అంటే తప్పక ఇంకా దారిలో మేము cake అయితే ఆర్డర్ ఇచ్చి కేక్ని అయితే తీసుకుని అయితే ఇంటికి రావడం జరిగింది. ఆ టైంకే వీళ్ళు బెలూన్స్ డెకరేషన్ అయితే చేసేసారు మా కజిన్ సిస్టర్స్. ఎప్పుడూ కాదండి, మా ఇంట్లో ఏ చిన్న ఫంక్షన్, బర్త్డే ఫంక్షన్ అయినా కూడా మా వాళ్ళు ఇలా డిజైనింగ్ అయితే చేసుకుంటారు బెలూన్స్తో. ఆల్రెడీ ఇంట్లో ఎక్కువ ఉంటే, బట్ నేనైతే కొన్ని బెలూన్స్ అయితే తెచ్చాను. మిగతా ఇంట్లో ఉన్న వాటితోనే మేము ఇలాగా డిజైన్ అయితే చేసుకున్నాము. కేక్ కట్ చేస్తున్నప్పుడు అయితే kushi కొంచెం భయపడింది. ఏంటంటే ఎక్కువ క్రౌడ్ ఉంటే కొంచెం భయపడుతుంది. అంతలోటి నెక్స్ట్ తనకి ఫీవర్ కదండి, ఎక్కువ గౌన్లో ఉండలేకపోయింది. మెయిన్ ఇలాంటి బుట్ట గౌన్లో వేసినప్పుడైతే kushi అస్సలు ఉండలేదండి. దాంట్లో ఒకటి ఫీవర్ కదా, అస్సలు పాపం టేక్ చేయలేకపోయింది, అసలు ఉండలేకపోయింది. నెక్స్ట్ అయితే మన లాస్ట్ అన్నప్రాసన నామకరణ ఫంక్షన్కి అయితే కొంచెం మా వీధిలో వాళ్ళని పిలవడం కొంచెం జరగలేదు చిన్న ఇష్యూ వల్ల. బట్ అయితే ఈసారి బర్త్డే కూడా పిలవద్దు, బాగోదు, ఎందుకంటే ఫస్ట్ బర్త్డే కదా, ఎంత పెద్దగా సెలబ్రేషన్ చేయట్లేదు కదా అని చెప్పేసి వీధిలో వరకు మాత్రం ఒక 10 ఫ్యామిలీస్ వరకు పిలిచి అక్షంతలు వేయించడానికి అయితే పిలిచామండి. ఇలా కేక్ కటింగ్కి వచ్చాము. కానీ చాలా అయితే చాలా అంటే మేము అనుకున్న దానికన్నా కొంచెం బెటర్గానే జరిగింది. కుషిని కూడా ఇబ్బంది పెట్టకుండా సింపుల్గా అయితే సింపుల్గా తేల్చేసాం. బస్ లాస్ట్ టైం నేను ఫంక్షన్ పిల్లదానికి గిల్టీ ఫీలింగ్తో ఈసారి చేయడానికి ఒప్పుకున్నాను ఈ బర్త్డే. లేదంటే అసలు బర్త్డే చేయడానికి కూడా ఒప్పుకునేదాన్ని కాదు, ఎందుకంటే కుషికి కూడా బాగోలేదు కదని తను ఇబ్బంది పెట్టడం నాకు అస్సలు ఇష్టం ఉండదు. kushi చూసారా, మా కజిన్ సిస్టర్ వాళ్ళ ఫ్రెండ్స్, మా బ్రదర్, మా ఓన్ సిస్టర్ మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, చాలా వీడియోస్ తను కనబడి ఉంటుంది. ఇతను మా ఓన్ సిస్టర్ అండి. మా kushi వాళ్ళ చిన్నమ్మమ్మ కొంచెం లేట్ అయింది, దాని ఫంక్షన్ birthday cake cutting టైంకి రాలేకపోయింది. ఇది మా కజిన్ సిస్టర్స్. మేమంటే ప్రతి ఫంక్షన్లో మేము ఖచ్చితంగా అయితే ఫోటో దిగుతాం మా ఫ్యామిలీ మెంబర్స్ అంతానా. చూసారు, మా బ్రదర్ అండ్ వాళ్ళ వైఫ్ కూడా వచ్చారనమాట.
తర్వాత వాళ్ళ అత్త మా మ్యాగ్నా అయితే మా ఖుషికి అయితే సైకిల్ అయితే గిఫ్ట్ చేసింది. అసలు గిఫ్ట్ చేసింది వాళ్ళ అత్త గిఫ్ట్ చేసింది అనే మాటే కానీ సైకిల్ మీద అయితే మమ్మల్ని టచ్ కూడా చేయనివ్వట్లేదు, అస్సలు ముట్టుకోవద్దు అని చెప్తుంది. చాలా చాలా అంటే చాలా నచ్చేస్తుంది. చూసారు పాపం అప్పటికి కూడా తన ఫేస్ అస్సలు నవ్వలేదు. బట్ అయితే నేను ఈసారి బర్త్డే ఎంతగానో ఊహించుకున్నా, అత్తయ్య వాళ్ళు మేము కలిపి చాలా గ్రాండ్గా చేద్దామని చెప్పేసి. బట్ మీరు కనిపించవచ్చు ఈ వీడియోలో అత్తయ్య వాళ్ళు కనిపించలేదని. బట్ అత్తయ్య ఇంటికి కూడా మేము 26th birthday కదండి, 27th అత్తయ్య వాళ్ళ ఇంటికి కూడా సెలబ్రేషన్కి అయితే ప్లాన్ చేసుకున్నాము. అంటే ఎక్కువ మాకు రిలేటివ్స్ ఎక్కువ, అందుకని అక్కడ ఎక్కువ మంది వస్తారని చెప్పేసి 27th అక్కడ మేము ప్లాన్ చేసాం. అమ్మ వాళ్ళ ఇంటికి 26th అయితే ప్లాన్ చేసాం అనమాట. మొత్తానికైతే kushi బర్త్డే ఇలా జరిగిందండి. అసలు అనుకోలేదు, కానీ నెక్స్ట్ ఇయర్ బర్త్డే మాత్రం చాలా గ్రాండ్గా చేయాలని మేమైతే అనుకుంటున్నాం. చూద్దాం ఏం జరుగుతుంది ఏంటన్నది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you for watching my channel Kushi Manikyam 1.